నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రొడ్యూసర్ చిట్టిబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, తాడిపత్రి విషయానికి వస్తే తాడిపత్రిలో December 31 night JC Prabhakar Reddy ఒక పార్టీ నిర్వహించారు. ఆ పార్టీ ఏంటంటే ఓన్లీ ఫర్ లేడీస్, అంటే ఆ పార్టీకి కేవలం లేడీసే రావాలని చెప్పేసి ఆ పార్టీ నిర్వహిస్తే దాని మీద సినీ నటి మాధవి, అదేవిధంగా బీజేపీ నాయకురాలు యామిని ఫైర్ అయినారు. అసలు ఏంటి మీరు ఇట్లా లేడీస్ని ఈ రకంగా పార్టీకి ఆహ్వానిస్తారు, అందులో గంజాయి కానీ డ్రగ్స్ కానీ అవన్నీ కూడా ఉండదా అన్నట్టు కూడా ఆమె మాట్లాడినారు. సో దాని మీద కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి కూడా ఫైర్ అయిన పరిస్థితి. సో ఇది బాగా పొలిటికల్ టర్న్ తీసుకున్న వ్యవహారం, దీని గురించి మీరేమంటారు సార్?
ఇప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి చేసే విషయాలు చాలా ఉంటాయి. అతను కమిషన్ ఇవ్వాలి, నాకు సారా కాంట్రాక్ట్ ఎవరు తీసుకున్నా సరే నా జిల్లాలో నాకు కమిషన్ ఇవ్వాలి, ఈ విషయాలన్నీ ఆయన కొన్ని అడ్డదిడ్డంగా కొన్ని మాట్లాడతాడు, అడ్డదిడ్డంగా చేస్తాడు, అవన్నీ okay.
Okay.
But new year ఫంక్షన్కి ఓన్లీ ఆడవాళ్ళని పిలవటంలో తప్పే ఉంది, ఓన్లీ ఆడవాళ్ళు రావాలంటంలో తప్పే ఉంది. చక్కగా స్త్రీ మహోత్సవంలాగా చేయాలనుకున్నాడేమో, ఆడవాళ్ళందరితో చక్కగా దీపాలు పెట్టించి బ్రహ్మాండంగా కొత్త సంవత్సరం సెలబ్రేట్ చేయాలనుకున్నాడు. అక్కడ గంజాయి ఉండద్దా ఉందా? మీరు ఏమైనా చూసారా? ఏమైనా ఉందా? ఆధారాలు ఏమన్నా ఉన్న నోటికి వచ్చింది ఇది గాలి మాటలు మాట్లాడేయాలని మాట్లాడే ఆడవాళ్ళకంటూ ఇస్తే అది గౌరవమే కదా. కేవలం ఆడవాళ్ళకే ఆహ్వానం అంటే ఆడవాళ్ళకి ప్రత్యేకత ఇచ్చినట్టు కదా.
అది రాత్రి కదా, ఎట్లా అలో చేస్తారు మిడ్ నైట్?
రాత్రి అయితే న్యూ ఇయర్స్ డే 12 గంటలకి సెలబ్రేట్ చేస్తే ఎక్కడైనా, ఈ చర్చిల్లో 12 గంటలకి, మసీదులో 12 గంటలకి, ఎక్కడైనా 12 గంటలకి న్యూ ఇయర్స్ సెలబ్రేట్ చేస్తున్నారు కదా. వీళ్ళలోనూ రాత్రి 12ంటికి, సో రాత్రే కదా న్యూ ఇయర్, 12 గంటలకు న్యూ ఇయర్ డే స్టార్ట్స్ కనుక పిలిచాడు. అంటే రాత్రి పిలిస్తే డ్రగ్స్ కోసం ఇంకో దానికోసం పిచ్చి ఈ Madhavi Latha ఏదో పిచ్చిది ఏదో అంటే Madhavi Latha ఎవరు గుర్తులేదు, మర్చిపోయారు. అందుకని తను గుర్తు చేయించుకోవటం కోసం ఏదో ఒకటి మాట్లాడితే కథ గుర్తుకొస్తాం మళ్ళీ. ఎందుకంటే Madhavi Latha ఇగ్నోర్డ్, ఇంకో Madhavi Latha వచ్చింది కదా బీజేపీలోకి. ఆ Madhavi Latha వచ్చినాక ఈ మాధవీలతకి అసలు ఈ మాధవీలతకి ఎప్పుడు ఏమి లేదనుకో, ఏదో ఉన్న పక్కన చేరి ఎవరి పక్కన చేరి ఆ పార్టీలో ముఖ్యంగా ఉండేవాళ్ళు పక్కన చేరద్దు, పక్కన చేరి ఏదో చేస్తాడు, ఆడ నేను సైతం ఉన్నాను అన్నట్టు మాట్లాడుతుంది. ఏం తెలియదు అమ్మాయికి, రాజకీయం తెలియదు, ఏం తెలియదు. ఉదయం ఎవరి పక్కన వెళ్ళటం కొంచెం బొమ్మలాగా ఉంటుంది కనుక కొంచెం ఉపయోగించి తప్పితే ఏదో వాగాలని వాగటం తప్పితే ఆధారం ఏదైనా కమెంట్ చేస్తే ఎస్ you can comment, తప్పులేదు. ఆయన పిలిచాడు, ఆడవాళ్ళని పిలవటం తప్పు ఉంటే చెప్పండి, ఆడాళ్ళనే పిలవటం తప్ప కాదు. ఆడాళ్ళని పిలవడం ప్రత్యేక ఆహ్వానం, స్త్రీలకు ప్రత్యేక ఆహ్వానం అని చెప్పడంలో తప్పు లేదు. ఈవెన్ పెళ్ళిళ్ళలో కూడా స్త్రీలకు ప్రత్యేక ఆహ్వానం అంటారు, ఆడవాళ్ళకి ప్రత్యేక ఆహ్వానమా అదేంటని అడగచ్చు కదా.
అంటే అది పార్టీ కదా అని.
పార్టీ అయితే పార్టీ అనేది ఏం పార్టీ, ఏ పార్టీ, ఎక్కడ అది తప్పుడు పార్టీ జరిగిందా, మీకు ఏమైనా ఆధారాలు ఉన్నాయా, ఎక్కడైనా మీ సాక్ష్యాధారాలు ఉన్నాయా, అక్కడ తప్పుడు పార్టీ జరుగుతుంది, ఆడవాళ్ళని పిలిచి అసభ్యమైన పార్టీ జరుగుతుంది, ఏమైనా ఉందా? ఏమీ లేదు కదా. పార్టీకి ఆడవాళ్ళని పిలవటం తప్పేంటని నాకు అర్థం కావట్లేదు. ఏదో Madhavi Latha పిచ్చిది ఏదో మాట్లాడుతూ ఉంటుంది, దానికి సపోర్ట్గా
దీని మీద బీజేపీ ఎందుకు ఫైర్ అవుతుంది మరి? దీని మీద?
బీజేపీకి ఏం పరిపాటలో బీజేపీకి అడ్రస్ లేదు ఇవాళ ఆంధ్రాలో. ఆంధ్రలో బీజేపీని పట్టి ఎప్పుడు పురంధేశ్వరిని ప్రెసిడెంట్ చేశారు, ఆవిడ ఆధ్వర్యంలో బీజేపీ చచ్చిపోయింది. బీజేపీ ఇప్పుడు లేదు. బీజేపీ తోకకు తోక, చంద్రబాబు తోక పవన్ కళ్యాణ్ అయితే పవన్ కళ్యాణ్కి తోక బీజేపీ. సో బీజేపీ అసలు ఊసులో కూడా లేదు. వాళ్ళని ఎవరు పట్టించుకునే పరిస్థితి లేరు, వాళ్ళు వాళ్ళని ఎవరు పట్టించుకునే పరిస్థితి లేరు. ఎందుకంటే బీజేపీలో ఎవరున్నారు? బయట నుంచి కాంగ్రెస్ నుంచి టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళు ఇప్పుడు బీజేపీలో పొజిషన్లో ఉన్నారు. సో అసలు కార్యకర్తలు, అసలు బీజేపీ కార్యకర్తలు, బీజేపీ కోసం నడుం బిగించిన గుండె నిండా అజెండా, బీజేపీ ఎజెండా పెట్టుకున్న వాళ్ళు ఎవరు వాళ్ళ పార్టీలో లేరు. ఈ పురంధేశ్వరి వచ్చినాక వాడు చేసిన పని ఏంటంటే పార్టీ కోసం కష్టపడి పార్టీ కోసం శ్రమ పడిన వాళ్ళందరినీ పక్కన పెట్టి తనకు మిత్రులు, తన బంధువులు, తన వాళ్ళకు సంబంధించిన వాళ్ళు, తన పార్టీకి, తన బావగారి పార్టీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళందరినీ దగ్గర పెట్టుకుని వాళ్ళని ముందు పెట్టుకుని నడుపుతారు. సో బీజేపీ అనేది it is become BBP, Babu Bhajan party. So BJP లేదు కానీ ఏదో వాళ్ళ ఉనికిని చాటుకుంటానికి పురంధేశ్వరి మెప్పు పొందటానికి వాళ్ళు చేస్తూ ఉంటారు. పెద్ద పట్టించుకోవాల్సింది
ఇప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి వర్సెస్ Madhavi Latha ఇష్యూలో తప్పు ఎవరిదంటారు?
Madhavi Latha. జేసీ గారు తప్పు ఎప్పుడు తప్పు అవుతాడంటే జేసీ అంటే ఆ పార్టీ తప్పుడు పనంలో జరిగి ఉంటే, అది ఇలాంటి పార్టీకి ఆడవాళ్ళని పిలవటం ఏంటి, ఇలాంటి తప్పుడు పార్టీకి అంటే అర్థం ఉంది. తప్పుడు పార్టీ కాదు కదా, న్యూ ఇయర్స్ డే పార్టీ. అక్కడ తప్పులు జరిగినాయా, తప్పులు చేశారా, తప్పు చేష్టలు ఏమైనా ఉన్నాయా, అప్పుడు చెప్పాలి, అడగాలి. ఇదేంటి ఈ తప్పుడు చేష్టలకు ఆడవాళ్ళు మాత్రమే ఏంటి, మగాళ్ళు లేకుండా?
వీళ్ళని హిజ్రాల కంటే ఘోరంగా పోల్చారు కదా ఆయన ప్రభాకర్ రెడ్డి, హిజ్రాల కంటే దారుణంగా పోల్చినారు, అది కరెక్టేనా?
నిజమే అనేది కరెక్టే, పోల్చడం తప్పులేదు. వీళ్ళు ఎదురు వాళ్ళు ఏం మాట్లాడారు, ఎందుకు మాట్లాడారు, ఏదో ఒకటి నంగి, ఏదో ఒక నంగి మాటలు, ఒక పనికిరాని మాటలు మాట్లాడటం తప్పితే ఈ Madhavi Latha కానీ బీజేపీ కానీ వాళ్ళకి ఏమీ లేదు. ఏమీ లేదు కనుక, ఏమీ లేక ఏదో ఒకటి మేము సైతం ఉన్నామంటానికి ఏదో ఒకటి ఈ పనికిరాని ఇలాంటివి తీసుకుని ప్రజల దృష్టిలోకి రావాలని తపన తప్పితే ప్రజా విషయాల మీద ఇంతవరకు ప్రభుత్వం వచ్చి, వీళ్ళ కూటమి ప్రభుత్వం వచ్చి ఎన్నేళ్ళు అయింది? ఇంతవరకు ఏనాడైనా బీజేపీ నుంచి ప్రజా సమస్యల గురించి ఒక మాట మాట్లాడారా? అరే మీరు కూటమిలో ఉన్నారు, 6 హామీలు సూపర్ 6లు ఏది ఇవ్వట్లేదు, మోసం చేస్తున్నాడు, మాట్లాడారా? మాట్లాడారా? ఇక్కడ మాట్లాడలేదా? వాటి ప్రజల సమస్యల గురించి మీరు మాట్లాడకుండా, ప్రజల సమస్య మీరు కూటమిలో ఉన్నారు, మీరు ఆ రోజు మేనిఫెస్టో మేము తీసుకోలేదు, మాకు సంబంధం లేదన్నా, ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక కూటమి ప్రభుత్వం మీరు అధికారంలో ఉన్నట్టే లెక్క కదా. మీరు ఆ కూటమి ప్రజలకు ఇచ్చిన ప్రామిసుల్ని నిలదీసి అడగాలి కదా. ఎక్కడన్నా అడిగారా అది ప్రజలకు వస్తాడు, అవి అడగరు. ఏదో పిచ్చి వేషాలు పిచ్చి మాటలు మాట్లాడి ఏదో మేము సైతం ఉన్నాం, మేము అడుగుతున్నాం ప్రశ్న. ఏం ప్రశ్నిస్తాం? ప్రశ్నించాల్సింది అడగండి. ప్రజలు ప్రశ్నిస్తారు, అడగండి. ఏమైనాయి 6 హామీలు? ఇంటికి ఇంటికి ఇదిగో నీకు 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 అన్నారు, ఏమైంది? 18 ఏళ్ళు దాటితే 1500 నెలకన్నారు, ఏమైంది? అడగండి. బస్సు ప్రయాణం ఎందుకు వన్ ఇయర్ తర్వాత పోస్ట్పోన్ చేశారు? ఎలక్షన్ అవగాహన అన్నారే, ఎందుకు చేస్తున్నారు? గ్యాస్ ఏంటి ఏప్రిల్ దాకా ఒకటే, ఏప్రిల్ తర్వాత వచ్చే సంవత్సరం, ఏప్రిల్ తర్వాత 3 నెలకు సంవత్సరానికి 3, ఏంటి ఈ డ్రామా? ఎలక్షన్ అప్పుడు అవి చెప్పలేదు ఈ మాట ఇట్లాగా. ఎన్నా నిలదీయండి బీజేపీ, మీరు నిలదీయాలి కదా పార్టీలో. ఈ తప్పులన్నిటికీ నోరుకు సీల్ వేసుకుని ప్లాస్టర్ వేసుకుని కూర్చున్నారు వీళ్ళు. ఇవాళ ఎందుకంటే మాట్లాడితే వీళ్ళు తోకకు తోక, వీళ్ళ మాటకు విలువ లేదు, కట్ చేస్తారు ఇమీడియట్గా. ఏదైనా మాట్లాడితే ఇమీడియట్గా చంద్రబాబు కట్ చేస్తారు. కనుక నోరు మూసుకు కూర్చుని ఇలాంటి అనవసర పనికిరాని విషయాల మీద కమెంట్ దాని గురించి నిజంగానే వాళ్ళు ఇవాళ యాజ్ it is ఆయన అన్నమాట కరెక్ట్. హిజ్రాల కన్నా ఘోరం వీళ్ళు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అనేది హిజ్రాల కన్నా ఘోరమైన స్థితిలోనే
మిమ్మల్ని కూడా ట్రోల్ చేస్తారేమో ఈ మాటకి, మిమ్మల్ని కూడా ట్రోల్ చేస్తారేమో ఈ మాటకి.
ఉంది. ఎవరిని మనం ట్రోల్ చేస్తే చేయొచ్చు కదా. నేను ఇంకా ట్రోల్ ఎందుకు, డైరెక్ట్గా ఎవరన్నా మాట్లాడి దమ్ముంటే ఎవరన్నా నాతో మాట్లాడితే నేను మాట్లాడతాను. ఎందుకు బీజేపీ ఇంత హీనంగా ఉందండి? అసలు ఏమన్నా పద్ధతి? ఎన్నాళ్ళు అయింది ఒక్క మాట నోరే మెదపలేదు, ఒక్క మాట. దొంగకు తేలుకుంటున్నట్టు సైలెంట్గా ఉంటారేంటి? అయిపోయింది ఎన్నికల్లో ఏదో కాంబినేషన్లో 4 సీట్లు వచ్చేసినాయి, దాంతో చాలు, మనకు సంబంధం లేదు. ఇంకా మనం ఈ 4 ఏళ్ళు పదవిలో కూర్చొని పదవి అనిపిస్తాం, ఏమన్నా కుదిరితే దాచుకుంటాం అంతే చెప్తే మిగతా మనకు సంబంధం లేదు అన్నట్టు, ప్రజలతో మనకు సంబంధం లేదు అన్నట్టు కూర్చున్నారు. ప్రజలు మనకు మన కోసం వేయలేదు ఓట్లు, ప్రజలు మనం బీజేపీ కోసం వేయలేదు, ప్రజలు కేవలం చంద్రబాబు పవన్ కళ్యాణ్ కూటమి వల్ల మనకు కూడా పడ్డాయి. సో వాళ్ళ దయాదాక్షిణ్యంతో మనం వచ్చాం కనుక మనం వాళ్ళని ఏది ప్రశ్నించకూడదు అన్నట్టు ఉన్నారు వాళ్ళు. మరి దానికి హిజ్రా కన్నా దారుణానికి ఏమంటాం కదా.
ఇప్పుడు ఇష్యూ అనేది కూటమిలో చిచ్చు పెట్టే అవకాశం ఉందంటారా? ఇప్పుడు ఇష్యూ అనేది కాంట్రవర్సీ.
ఈ ఈ ఇష్యూ Madhavi Latha ఎంత, Madhavi Latha స్థాయి ఎంత, ఆ అమ్మాయి వల్ల పెద్ద ఇష్యూ అయ్యే ఉన్నాయి ఏముండదు. రెండు రోజులు ఎవరు పట్టించుకోరు. Madhavi Latha ఏంటంటే తను పార్టీలో చేరింది, ఎవరి పక్కనో చేరి సీట్ సంపాదించింది, ఓడిపోయింది. ఇంకెవరు ఆ బ్యాచ్ అంతా దిగిపోయారు, కన్నా లక్ష్మీనారాయణ బ్యాచ్, ఆ బ్యాచ్ దిగిపోయారు. ఇప్పుడు ఈ కొత్త బ్యాచ్లో వీడికి ఎవరు లింక్ దొరకలేదు. ఆ లింక్ కోసమని ఏదో ఇలా కెలికితే లింక్ దొరుకుతుందేమో, తను ఒక నాయకురాలు, తను ఒక బీజేపీలో ఒక నాయకురాలు అనిపించుకుంటాను. అమ్మాయికి అంతకన్నా తపన ఇంకోటి లేదు. అమ్మాయికి ఏమీ తెలియదు, తెలిసినట్టు భగవంతుడు ఇచ్చిన ముఖం ఉంది, ఆ ముఖాన్ని చూపించుకుని ఉన్నట్టు సినీ నటి, ఎప్పుడో నటి, ఓకే, అది పెట్టుకుని చెప్తే అమ్మాయి nothing knowledgeable, nothing sensible, nothing taken into account. అమ్మాయిని అకౌంట్లో తీసుకోవాల్సిన అవసరం లేదు. దానివల్ల పెద్ద ఏమీ ఉండదు.
ఓకే.